నమస్కారం అమ్మ.
జూలై పదిహేను నుంచి ముప్పై ముప్పయో తారీఖు వరకు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? అలానే వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు ఈ యొక్క మాసం ఆషాఢ మాసము, అట్లనే శ్రవణ మాసం మొదట్లో పక్ష ఫలితాలకు వచ్చినట్టయితే ఈ యొక్క మాసంలో వీరికి ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా గ్రహ కలయికల్లో శుక్ర కురులు కలుస్తున్నారు అష్టమ స్థానంలో. కాబట్టి స్త్రీలకి యోగదాయకంగా ఉంటుందని చెప్పచ్చు పదిహేను రోజులు. అదేంటండి ముఖ్యంగా స్త్రీలకే యోగదాయకంగా ఉంటుందని చెప్తున్నారు ఏంటి అంటే, ఎప్పుడైతే శుక్రుడు గురుడితో కలిసి వస్తున్నారో, కలిసి ఉంటున్నాడో అది యోగాన్ని ఇచ్చేటువంటి సమయము. అంటే వీళ్ళకి దైవికారాధన కానీ, ఎవరికైనా సహాయం చేసేటువంటి స్థితిలో కానీ వీళ్ళకంతా బాగుంటుంది, వీళ్ళని మెచ్చుకునే తత్వంగా ఉంటారని చెప్పి. అలానే వీరికి ఈ యొక్క రాహు చతుర్థ స్థానం మందు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ చతుర్థమందు రాహు అర్ధ అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. అట్లనే శని కూడా వక్రగమనం కూడా ప్రారంభమైంది పద్నాలుగో తారీఖు నుంచి. ఇలా వీళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ బంధువులతో వైరి వర్గంతో ఉండకుండా ఉండడం మంచిది. ఎందుకంటే తన యొక్క వైరి వర్గం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, బంధువులు వైరంగా తయారయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఇంట్లో ఉన్న సొంత తల్లికి అనారోగ్యం వచ్చే అవకాశం కూడా ఉంటుంది.